ఒక్కడు కూడా ఇన్ని సంవత్సరాలు ఆ వస్త్రం చూసి తండ్రి ఏడుస్తూ ఉన్నప్పుడు కూడా అన్నదమ్ముల్లో ఒక్క మనసు, ఒక్క వ్యక్తి యొక్క మనసు కూడా కరగలేదు. నానా అన్నీ చనిపోలేదు, తమ్ముడు చనిపోలేదు, ఒక మేకను చంపి ఆ రక్తం తీసుకొచ్చి మీకు ఇచ్చినాం, మా మీద ఏదో చెడు అభిప్రాయాలు చెబుతున్నాడు, మేము చేసిన మాటలు వాస్తవమే, మా గురించి చెబుతున్నాడు అతను, అందుకే మేము చంపలేదు, గోతులు పాడేసాం, అమ్మేసాం, కనీసం అతని రక్తం చిన్న గాయం కూడా పెట్టలేదు అన్న మాట ఒక్కడు కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు తెలుసా? అపవాది వాడిని అలా బంధించాడు. నీలో నాలో ఉన్న ప్రతి లోపం, ఏదో చిన్న చిన్న అబద్ధాలు, పెద్ద పెద్ద అబద్ధాలు చెబుతారు. ఏమంటే ఒక చిన్న అబద్ధమైన, ఒక పెద్ద అబద్ధమైన, ఏ నేరమైనా, అది వ్యభిచారమైన, దొంగతనమైన, ఏదైనా కానీ బహిర్గతం చెయ్యాలంటే ఎవరు తెలుసండి? యేసు నమ్ముకున్నవాడు మాత్రమే చేయగలడండి అది.